నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. జనసేనాని పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్ర ప్రీమియర్ షో జంగారెడ్డిగూడెంలో వైభవంగా నిర్వహణ. జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన హరిహర వీరమల్లు చిత్ర ప్రీమియర్ షో సందర్భంగా జంగారెడ్డిగూడెంలో అద్భుతమైన వేడుకలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా జన సైనికులు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం వీధుల్లో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు నాయకత్వంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అభిమానులు హర్షం వ్యక్తం చేశారు. ప్రీమియర్ సందర్భంగా భారీ కేక్ కటింగ్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చేపట్టారు. అభిమానుల కోసం చిర్రి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాజరాజేశ్వరి థియేటర్లో ఉచితంగా సినిమా ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు నటించిన ఈ చిత్రం మన చరిత్రను గుర్తు చేసే గొప్ప ప్రయత్నం. ఈ తరహా సినిమాలకు ప్రజలు చురుగ్గా స్పందించడం ఆనందంగా ఉంది అని పేర్కొన్నారు.